Mystic vibration numerology. Of course ఈ నక్షత్రం గురించి నా దగ్గర చాలామంది అడిగారండి, చాలామందికి డౌట్స్ ఉన్నాయి. నిజమా కాదా అనే దాన్ని బట్టి మీరు ఏదైనా సరే అనురాధ నక్షత్రం గురించి చెప్తే నిర్మోహమాటంగా చెప్పండి మేడం, నిక్కచ్చిగా చెప్పండి అన్నారు. నిజంగా నేను అంత నిర్మోహమాటంగా చెప్తే మీరు నా అనురాధ నక్షత్రాన్ని ఇష్టపడరండి, అసలు ఇష్టపడరు. ఓకే, కారణాలు ఏమైనప్పటికీ కూడా అనురాధ నక్షత్రం సరి అయిన సమయంలో సరి అయిన పాదంలో కనుక ఒక వ్యక్తి జన్మిస్తే వాళ్ళు ఖచ్చితంగా ఆస్ట్రాలజీ కానీ పామిస్ట్రీ కానీ ఏదో ఒకటండి, వీటికి సంబంధించింది వాళ్ళు తీసుకుంటారు. అయితే అనురాధ నక్షత్రంలో యాజ్ it is మీకు తెలిసినట్లుగానే నాలుగు పాదాలు, నాలుగు పాదాలు కూడా దోషాలేమీ లేవు. శాంతి అనేది అస్సలు అవసరం లేని నక్షత్రం అనురాధ. అండ్ అనురాధ నక్షత్రం ఆ వ్యక్తి మిగిలిన వాళ్ళతోటి చాలా ఫ్రెండ్లీగా ఉంటారు, ఈజీగా నమ్మేస్తారు, అవతల వాళ్ళు వీళ్ళని మోసము చేస్తారు. నాలుగు పాదాలు. మొట్టమొదటి దానికి నా, నా అంటే నానేనండి. రెండవది నీ, మూడవది ను, నాలుగవది నే. అంటే అనురాధ వాళ్ళు ఎన్తోనే పెట్టుకోవాలి. ఎవరి పేరైనా సరే మీరు ఎన్ అంటే వీళ్ళు అనురాధకి సంబంధించిన వాళ్ళు, ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. బట్ ఇక్కడ ఒక చిన్న ఇది ఉందండి. ఒకవేళ అనురాధ మొట్టమొదటి పాదంలో పుట్టడం జరిగింది ఒక వ్యక్తి, మహారాజంతటి వాడవుతాడు. అమ్మాయి వివాహం తర్వాత చాలా మంచి లైఫ్లోకి వెళ్తుంది. ఇది అనురాధ మొట్టమొదటి పాదంలో నేను గమనించినటువంటి విషయాలు. రాజాంశ, రాజ్యాంశ, ఉన్నతాంశ అంటే మంచి లైఫ్కి వెళ్ళటం జరుగుతుంది. యాజ్ it is Anuradha వాళ్ళకి కొద్దిగా ఈగో ప్రాబ్లమ్స్ ఎక్కువ, కొంచెం స్వార్థం ఎక్కువ, ఎక్కువ ప్రేమని ఆశిస్తారు. ఆశించిన ప్రేమ దొరక్కపోతే వైరల్ అయిపోతారు. వైరల్ కాదండి, ఏమనాలి, విజృంభిస్తారు గయ్యాళితనంతో అనమాట. ఇది మొట్టమొదటి పాదం. రెండవ పాదం రెండవ పాదం వీళ్ళు పాపం మంచి చేయరు, చెడు చేయరు, ఏదో వాళ్ళ దాంట్లో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. కష్టపడతారు, మొటికాయలు తింటారు, మోసపోతూ ఉంటారు. కానీ ఈగో తక్కువ. లోపల లోపల మాత్రం విశ్వామిత్రుడికున్న కోపం ఉంటూ అవతల వాళ్ళని ఏదో చేసేద్దాం అనుకుంటారు, కానీ అది లోపలే, పైకేమి చెప్పరు. వీళ్ళు నిజంగా పైకి చెప్తే బాగుంటారు, కానీ చెప్పలేకపోవటం ఈ రెండో పాదం యొక్క తత్వం. తర్వాత అయితే వీళ్ళకి పాపం కాస్త ఐశ్వర్యం ఉంటుందండి, సొసైటీలో కాస్త పేరు ఉంటుంది, కొద్ది గొప్ప బాగుంటారు చూడటానికి. అన్నిటిని మించి ఒక పది రూపాయలు మీ దగ్గర ఉన్నాయంటే వంద రూపాయలు ఉన్నాయా నీకు కావాలా అని అడుగుతారు. పాపం ఏం ఉండదు అక్కడ.
ఆ కొంచెం అతిశయోక్తి అనురాధ రెండవ పాదం. మూడో పాదం, వీళ్ళు ఉండకూడని వాళ్ళకి అందం ఉంటే ప్రపంచాన్ని బీభత్సంగా ఎలా మారుస్తారో, కొన్ని నియమాలు కానివ్వండి, నిష్టలు కానివ్వండి లేనటువంటి లక్షణాలను వీళ్ళు పెంచుకుంటారండి. ఇదొకటి నాకు కొంచెం నచ్చలేదు. మూడవ పాదంలో వీళ్ళేమిటి అంటే ఒక స్థిరంగా ఆలోచన లేదు, గయ్యాళితనము మామూలే, అవతల వాళ్ళని చూసి ఈర్ష్యపడటం మామూలే, ఆఖరికి ఇంట్లో తన సొంత వాళ్ళు బాగున్నా కూడా ఓర్చుకోలేని మనస్తత్వం మీకు అనురాధ మూడో పాదంలో ఉంటుంది. మీరు నన్ను అన్యదా భావించకండి, నిర్మోహమాటంగా చెప్పమన్నారు, చెప్తున్నాను. అర్థమైందండి? నాలుగు, అసలు అనురాధ నాలుగో పాదంలో మనకి పిల్లలు వద్దు. విపరీతమైన కోపం, విపరీతమైన మొండితనం, ఏం చేసినా పర్వాలేదు, మనకేమీ నీతి నియమాలు లేవు, క్రూరంగా ఆలోచించటం. మనం చాలా సినిమాల్లో కూడా చూసుంటాము. హాయిగా పెళ్లి చేసుకుని కాపురం చేస్తున్నటువంటి వ్యక్తిని మరొక స్త్రీ వచ్చి ప్రలోభ పెట్టటం, నానా రకాల ఇబ్బందులు గురి చేయటం. ఖచ్చితంగా ఆ స్త్రీ అనురాధ నాలుగో పాదం. వాళ్ళకి నియమాలు ఉంటాయా నాకు తెలియదు. స్త్రీ పురుషులు ఎవరైనా సరే అండి, నియమాలు ఉంటాయా నాకు తెలియదు. మనం చెప్పే సోకాల్డ్ ఈ నీతి వాళ్ళకి పట్టదు. అసలు అవి లేవు లోకంలో, మనకి మనంగా పెట్టుకున్నాం కదా. అంటే కొంచెం అడవిలో ఉండేటటువంటి ఆ జంతువుల స్వభావాలు కలిగినటువంటి నక్షత్ర పాదం ఏదన్నా ఉందంటే అనురాధ నాలుగు. సో ఇలా ఉంటాయి కాబట్టి అనురాధలో మనం పిల్లల్ని పెంచేటప్పుడు మంచి చెడు మోటివేట్ చేయటం, పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వటం, రెస్పాన్సిబిలిటీ తీసుకోవటం, మన వాళ్ళ మీద మనం ఈర్ష్య అసలు ఈర్ష్య పడకుండా ఉండాలి అనేది మీరు కనుక నేర్పిస్తే అనురాధ నక్షత్రంలో పుట్టిన పిల్లలతో మనకి ఇబ్బంది ఉండదు. మీరు వదిలేశారా, శ్రద్ధ తీసుకోలేదా, నేను చెప్పిన లక్షణాలు మీకు కనపడతాయి. కొంతమంది కాలేజీ పిల్లలు చెప్తున్న విషయాలను విన్నప్పుడు తల్లిదండ్రులు ఎంత అమాయకపు జీవులు అని అనిపించింది నాకు. ఒక అమ్మాయి తనకి నచ్చిన వాడి కోసం తల్లిదండ్రుల ఇంటి గడపని అర్ధరాత్రి పన్నెండింటప్పుడు అందరూ నిద్రలో ఉన్నప్పుడు ఇంట్లో డబ్బులు తీసుకుని తనకు కావాల్సిన బ్యాగ్లో వేసుకుని కనీసం తలుపు దగ్గర గెడ కూడా పెట్టలేదండి. ఆ తలుపుని అలాగే వదిలేసి ఇల్లు దాటి వెళ్ళిపోయింది. That is క్రూర అంశ. ఏ దొంగోడు రావచ్చు, తల్లిదండ్రులు తలకాయ పగలగొట్టచ్చు, ఉన్న ఎత్తుకుపోవచ్చు. అఫ్కోర్స్ ఈవిడ ముందే తీసుకెళ్ళింది అనుకోండి, మిగిలినవి కూడా. అంటే కనీసం ఇంట్లో పెద్దవాళ్ళు పడుకున్నారు, అమ్మా నాన్నే కదా, తలుపు గడిపెట్టి వెళ్దాం అనుకోలేదు.
అవి కొన్ని నేను విన్నప్పుడు నాకు అనిపించిందండి, ఎందుకని మనకి ప్రాజ్ఞులు విజ్ఞులు వీళ్ళు తస్కరాంశలో ఉన్నారు, దొంగతనాలు చేస్తారు, క్రూరాంశలో ఉన్నారు, క్రూరంగా ఉంటారు అని అన్నారు. అన్నదానికి నేను విన్న కొన్ని ఎగ్జాంపుల్స్. ఖచ్చితంగా వివాహ జీవితానికి నిబద్ధంగా ఉండాలి అనేది అనురాధ నక్షత్రంలో కనపడదు. మీరు ఎవరైనా సరే నన్ను ఏమనుకున్నా కనపడదండి. వాళ్ళకి నచ్చింది చేయటం. కానీ భగవంతుడు ఎందుకో వీళ్ళకి ఐశ్వర్యాన్ని ఇచ్చాడు, తెలివితేటలను ఇచ్చాడు, అభివృద్ధిని ఇచ్చేశాడు. మరి భగవంతుడికి ఏమన్నా ప్రత్యేకమైన శ్రద్ధ ఉందేమో అనురాధ నక్షత్రం మీద, నాకు తెలియదు. అంటే బహుశా దేవతలు రాక్షసులు ఇలాగే ఉంటారేమో, అందుకని ఆ రెండు లక్షణాలు వీళ్ళకి పెట్టాడు. పనిలో పనిగా ఐశ్వర్యాన్ని ఇచ్చాడు. బట్ మన పెంపకంలో పిల్లలు ఉంటారు కాబట్టి మనకి తెలిసినప్పుడు మన పిల్లల్ని చక్కగా పెంచుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.